అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఈ ఎన్నికలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సరిహద్దులో సందడి చేస్తున్నాయి. ప్రజలు పోలింగ్ కేంద్రాలకు చేరుకొని తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మహారాష్ట్రలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు ఒకే దశలో పోలింగ్ జరగనుంది. మావోయిస్టులు ప్రభావిత ప్రాంతాల్లో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. మహారాష్ట్ర ఎన్నికల పోలింగ్కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
మహారాష్ట్రలో ఎన్నికలు ప్రారంభమయ్యాయి. రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను ఏకకాలంలో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఇరవై తొమ్మిది ఎస్టీ కాన్స్టిట్యున్సీలు కాగా ఇరవై ఐదు ఎస్సీ కాన్స్టిట్యున్సీలు, మిగతా జనరల్ కాన్స్టిట్యున్సీలు, మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్లకు ఈ ఈరోజు ఏకకాలంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇటు ఓటర్లు తమ ఓటు హక్కును ఉపయోగించుకోవడానికి పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరినటువంటి పరిస్థితి. ఏడు గంటలకు కొంత చలి తీవ్రత ఎక్కువ ఉన్నందున కొంత మందకోడిన మందకోడిగా సాగినటువంటి ఓటింగ్ ప్రక్రియ ఇప్పుడు కాస్త ఓటు హక్కును ఉపయోగించుకోవడానికి వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ రెండు ప్రధాన కూటములైన కూటములు హోరాహోరీగా తలపడుతున్నాయి. ప్రధాన పార్టీలు స్థానిక అంశాలపై పదును పెట్టాయి. మహారాష్ట్ర ఎన్నికలు తొలిసారి ఎన్నడూ లేనంత ఉత్కంఠ రేపుతుంది. శివసేన, ఎన్సీపీ పార్టీలతో పాటు ప్రధాన పార్టీలలో అంతర్గత కలహాలతో రెండుగా చీలిపోవడమే ఈ ఉత్కంఠకు ప్రధాన కారణం. ముఖ్యంగా ఎన్సీపీ చీలిక తర్వాత తొలి అసెంబ్లీ ఎన్నికలు జరగ జరగడంతో అందరిలో ఆసక్తి నెలకొంది. పవర్ కుటుంబానికి సంబంధించినటువంటి కంచుకోటగా ఉన్నటువంటి బారామతిలో ముప్పై ఐదు స్థానాలలో బాబాయిలు అబ్బాయిలు తలపడుతున్నారు. మొత్తం తొమ్మిది కోట్ల డెబ్బై లక్షలకు పైచిలుకు ఈ మహారాష్ట్ర ఓటర్లు ఉన్నారు. అయితే సుమారుగా ఒక కోటి ఎనభై ఐదు లక్షల మంది యువ ఓటర్లు ఉన్నారు. సగం ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క యువ ఓటర్ల పైన, మహిళల పైననే ఈ యొక్క పార్టీలు ఆధారపడి ఉన్నాయని చెప్పేసి చెప్పవచ్చు. మహిళలు ఇటు యువ ఓటర్లు ఏ పార్టీనైతే ఆదరిస్తారో ఆ పార్టీ విజయం తథ్యమని చెప్తున్నారు. ఈ యొక్క ప్రధానంగా ఇటు ఎన్డీఏ మహా మహాయుతి కూటమి, ఆ తర్వాత ఎంవీఏ మహావికాస్ కూటమి రెండుకు రెండు హోరాహోరీగా తలపడుతున్నాయి. అయితే ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు కేంద్ర మంత్రులు, అదేవిధంగా కాంగ్రెస్కు సంబంధించినటువంటి రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే వాళ్ళు కూడా ఈ యొక్క మహారాష్ట్రకు వచ్చి ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకులు కూడా ఇక్కడికి వచ్చి ప్రచారాలు అయితే కొనసాగించారు. అయితే ఓటర్లను ఆకట్టుకునేందుకు అన్ని రకాలుగా ప్రయత్నాలు అయితే రెండు ప్రధాన కూటములు అయితే చేయడం జరిగింది. రైతులకు సంబంధించిన పెట్టుబడి సహాయం సంబంధించినటువంటి పూర్తిగా క్లారిటీ ఇచ్చారు. రైతులకు పెట్టుబడికి సంబంధించినటువంటి ఇటు సహాయం కావచ్చు, రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి కావచ్చు, మహిళలకు సంబంధించినటువంటి రెండు వేల ఆర్థిక సహాయంకు సంబంధించినటువంటి పూర్తి అంశాలు కూడా ఈ ఎన్నికల ప్రచారంలో పూర్తిగా క్లారిటీ. కొంత మందకొడిగా సాగినటువంటి ఈ యొక్క పోలింగు ఇప్పుడు కొంచెం దాదాపుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చేరుకుందని చెప్పవచ్చు. కెమెరామెన్ అశ్వక్తో గణేష్, Swatantra TV, Maharashtra నుంచి.